తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. గంజాయి రోజు రోజుకి విలయ తాండవం చేస్తుందని చెప్పాలి. ఎన్నో జీవితాలను చిదిమేస్తుంది, ఎన్నో కుటుంబాలని, తల్లిదండ్రులకి పిల్లల్ని దూరం చేస్తుంది. ముఖ్యంగా ఈ గంజాయి అనేది పిల్లలని టార్గెట్గా చేసుకొని ప్రధానంగా చిన్న పిల్లల నుంచి యంగ్ ఏజ్ పిల్లలకి ఇది టార్గెట్ చేస్తున్నారు. కామారెడ్డి జిల్లా నిజాం సాగర్ మాగి వద్ద కర్ణాటక నుంచి మహారాష్ట్ర వస్తున్న ఒక స్కార్పియో వ్యాన్ని అనుమానాస్పదంగా గుర్తించి దాన్ని పట్టుకోవడం జరిగింది. అందులో ఏకంగా తొంభై కిలోల గంజాయి దొరికింది. చూడండి, తొంభై కిలోల గంజాయి.
మనకి తొంభై కేజీలే కానీ ఒక కేజీ ఒక వెయ్యి మంది భవిష్యత్తును ఆగం చేస్తుంది. ఇది పిల్లల భవిష్యత్తు అడిక్షన్ చేసేసి వాళ్ళ జీవితం కోలుకోలేకుండా చేస్తుంది. కాబట్టి అంటే తొంభై కేజీలు అంటే ఆల్మోస్ట్ ఒక తొంభై వేల మంది పిల్లల్ని మేము సేవ్ చేసినట్టు అనమాట. ఇది దయచేసి తల్లిదండ్రులకి, సమాజానికి, మిత్రులందరికీ, మిగతా వాళ్ళకు కూడా చెప్పేది ఏంటంటే గంజాయి నుంచి పిల్లల్ని దూరంగా ఉంచండి, జాగ్రత్త పడండి, పిల్లల యొక్క అలవాటుని గమనిస్తుండండి ప్రతినిత్యం కూడా. ఎందుకంటే ఇది చాలా అనారోగ్యకరమైనటువంటి, అందులో మనిషిని మొత్తం కంప్లీట్ బానిసం చేసేస్తుంది, అడిక్షన్ చేసేస్తుంది. కాబట్టి దయచేసి దీని నుంచి దూరంగా ఉండవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
దీనికి సంబంధించిన ఆఫీసర్ ఏం చెప్తున్నారు అంటే, ఇది ఆల్మోస్ట్ ఒక తొంభై వేల మంది పిల్లల జీవితాల్ని కాపాడింది అని చెప్తున్నారు. ఎందుకు అంటే ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకుంటున్నది యూత్ అండ్ చిల్డ్రన్. చిన్నపిల్లలకి చాక్లెట్లు కావచ్చు, బిస్కెట్లు కావచ్చు, వాళ్ళు తినే రకరకాల ప్రోడక్ట్స్, ఐస్ క్రీమ్స్ కావచ్చు, బిస్కెట్స్, చాక్లెట్స్, మఫిన్స్, ఇట్లా ఒకటి కాదు అన్ని రకాల చిరుతిళ్లలో ఈ గంజాయి పదార్థాలని కలుపుతున్నారు అని అయితే మనకి తెలుస్తుంది.
మాకు ఉన్నటువంటి రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ గాంధారి మండల్లో జమినీ తండా అనే విలేజ్ సంబంధించినటువంటి ప్రధాన అక్యూజులు ముగ్గురు ఉన్నటువంటి వాళ్ళు ఆ గెలాల్ సత్నం అండ్ అదే గెలావత్ సత్నము, వినోద్ అండ్ అదేవిధంగా శ్రీనివాసు అండ్ డప్పు శంకర్, వీళ్ళ ఆధ్వర్యంలో ఆ తిరుపతి అనే వ్యక్తి, ఇతను కూడా సదాశివ నగర్ లో ఉంటున్నాడు. ఇతను ప్రాపర్ అయితే వచ్చేసి గుండాల మండలం, అంబాల, నల్గొండ జిల్లా. వీళ్ళందరూ కలిసి గాంజాని ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ నుంచి తీసుకొచ్చేసి వాళ్ళు డంపు కర్ణాటక సరిహద్దులో డంపు పెట్టేసుకుని అవసరం ఉన్నప్పుడు వాళ్ళు అవసరం ఉన్న వ్యక్తులకు ఇవ్వడం జరుగుతుంది. పెద్ద మొత్తంలో దీన్ని నాందేడు పంపిస్తారని తెలిసిన సమాచారం మేరకు వాళ్ళని మేము ట్రేస్ అవుట్ చేసి నిజాం సాగర్ దగ్గర, అంటే మనకి పర్టికులర్ ప్లేస్ వచ్చేసి నిన్న ఈ రోజు ఉదయం ఎర్లీ అవర్స్ లో ఫైవ్ థర్టీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి మా ఎక్సైజ్ సిబ్బంది ఎన్ఫోర్స్మెంట్, డిటిఎఫ్ ఎన్ఫోర్స్మెంట్ నుంచి ఇన్స్పెక్టర్ స్వప్న, అదేవిధంగా ఎస్ఐ రామ్ కుమార్, అదేవిధంగా మా డిటిఎఫ్ సిఐ సుందాల్ సింగ్, వాళ్ళ యొక్క ఎస్ఐ శరత్ కుమార్, మిగతా సిబ్బంది హమీదు అండ్ విష్ణు, అవినాష్, సందీప్, ఇద్దరు సందీప్లు ఉన్నారు, ఇక్కడ అభిషేక్, వీళ్ళందరూ కూడా వెహికల్ ని చెక్ చేస్తున్నప్పుడు ఈ వెహికల్ ఏదైతే మనకి రెండు వెహికల్స్ వచ్చాయి, ఒకటేమో బైక్, స్కార్పియో, ఇంకో కారు కూడా ఉంది. అది మమ్మల్ని చాలా స్పీడ్ గా ఈ వెహికల్స్ ఆఫ్ చేయగానే ఆల్మోస్ట్ మా వాళ్ళ మీదకి వచ్చేంత స్పీడ్ చేసి వాళ్ళు పరారైపోయారు. అందులో ముగ్గురు వ్యక్తులు పరారయ్యారు. దొరికిన వ్యక్తులు వచ్చేసి తిరుపతి, పాలపు తిరుపతి సన్నాఫ్ ఎల్లయ్య. ఈరోజు ప్రధాన ఏదైతే ఆ వెహికల్ ఉందో ఆ వెహికల్ లో దొరికినటువంటి ఆ వెహికల్ నడుపుతున్నటువంటి వ్యక్తి, ఆ అతని అంబాల గ్రామం, గుండాల మండలం, నల్గొండ, ఏజ్ ట్వంటీ ఫోర్. అతను జేసీబీ బిజినెస్ చేస్తూ దాంతో అదనంగా ఈ బిజినెస్ కూడా చేస్తున్నాడు. రెండు జేసీబీలు కూడా ఉన్నాయంట అతనికి, తర్వాత ఎంక్వైరీలో తెలిసింది. ఇప్పుడు గెలత్ సత్నం అనే అతను అతని దగ్గర పనిచేస్తాడు, ఇతని దగ్గర పనిచేస్తాడు సత్నం అనే అతను. ఈ సత్నంది జమినీ తండాని అతనితో పాటు కలిసి ఇంకో ముగ్గురు సీను, డప్పు శంకర్, వినోద్, ఈ ముగ్గురు కలిసి ఈ బిజినెస్ చేస్తున్నారు. వీళ్ళు నిజాం సాగర్ చౌరస్తా మ్యాగీ అనే విలేజ్ దగ్గర, ఆ నర్సింగరావుపల్లి నుంచి నిజాం సాగర్ రోడ్ లో మ్యాగీ చౌరస్తా దగ్గర మేము సీజ్ చేయడం జరిగింది.
ఒక ప్రైవేట్ స్కూల్లో స్కూల్ పిల్లలు ఎవరైతే సెవెంత్ నుంచి టెన్త్ వరకు ఆ పైన పిల్లలు ఎవరైతే ఉంటారో ఇట్లాంటి పిల్లలు మాత్రమే టార్గెట్ అవుతున్నారు. అయితే రీసెంట్గా ఒక ప్రైవేట్ పాఠశాలలో ఒక ముగ్గురు పిల్లల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లడం జరిగింది. మరి వీళ్ళకి గంజాయి ఎక్కడి నుంచి వస్తుంది? ఇంత చిన్న పిల్లలకి ఇన్ఫర్మేషన్ ఎలా తెలుస్తుంది? వాళ్ళు ఎలా ఎలా వెళ్ళి దానికి బానిస కాగలుగుతున్నారు? ఒక్కసారి మనం ఆలోచించాలి. పేరెంట్స్ కూడా చాలా జాగ్రత్త వహించాలి పిల్లల విషయంలో. ముఖ్యంగా ఈ యూత్ పిల్లల్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వీళ్ళే టార్గెట్గా మారుతున్నారు ఇట్లాంటి వ్యక్తులకి అని చెప్తున్నారు. గేలోత్ సత్యం అనే ఒక వ్యక్తి, తనతో ఇంకొందరు సహచరులు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి కర్ణాటక నుంచి మహారాష్ట్రకు దాదాపు యాభై లక్షల సొమ్ముని తరలిస్తున్నారు. తొంభై కిలోల గంజాయి. చూడండి, దాన్ని పండించడం, దాన్ని సీక్రెట్గా ట్రాన్స్పోర్ట్ చేయడం అండ్ అది పిల్లల వరకు సొసైటీకి చేరుతుంది. అంతా ఎక్కడ అడ్వర్టైజ్ ఉండదు, ఏమీ ఉండదు. మరి ఎలా చేరుకుంటున్నారు? గమ్యస్థానానికి ఎలా చేరుతుంది? ఎందుకు ఎక్సైజ్ వాళ్ళని వీళ్ళని అందరినీ మభ్యపెట్టి మబ్బులో ముంచేసి వీళ్ళు వీళ్ళ పని కానిస్తున్నారు? ఇది ఇక్కడ నిజామాబాద్లో బట్టబయలైపోయింది. కామారెడ్డి డిస్ట్రిక్ట్ నిజాం సాగర్ మండల్ నుంచి ఏదైతే స్కార్పియోలో వీళ్ళు చేసి చేసి తీసుకున్నారో అక్కడ ఏం జరిగింది అంటే, గేలోత్ సత్యం అనే వ్యక్తి తొంభై కేజీల గంజాయిని తరలించాడు. గంజాయితో పాటు స్కార్పియోని, బైక్ని సీజ్ చేయడం జరిగింది.
దాంట్లో మొత్తం వచ్చేసి నలభై ఐదు ఉన్న ఇలాంటి ప్యాకెట్లు ఫార్టీ ఫైవ్, దాంట్లో two point zero one, two point one seven అలా డిఫరెంట్ డిఫరెంట్ క్వాంటిటీస్ మొత్తం కలిపితే తొంభై కేజీల ఎనిమిది వందల ముప్పై గ్రాములు.
టోటల్ సీజ్ చేసాం. దీని ఖరీదు వచ్చేసి ఇరవై రెండు లక్షల యాభై వేలు. ఈ వెహికల్ కూడా స్కార్పియో వెహికల్ కూడా కొత్త వెహికల్, ఇది రెండు వేల ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్. అదేవిధంగా బైక్, వీటి కాస్ట్ అప్రాక్సిమేట్లీ ఇరవై ఎనిమిది లక్షలు. మొత్తం యాభై లక్షల యాభై వేల రూపాయలు ప్రాపర్టీ సీజ్ చేయడం జరిగింది. ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశాము, ముగ్గురు వ్యక్తులు అబ్స్కాండింగ్ ఉన్నారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఇది నాందేడ్కి తీసుకుపోయి నాందేడ్ నుంచి మళ్ళీ డిఫరెంట్ ఏరియాస్ కి ట్రాన్స్పోర్ట్ చేస్తారు.
ఇప్పుడు ఇద్దరు దొరికిరంటే తిరుపతి, సత్యం ఇద్దరు.
సత్యం దొరికారు, సత్నం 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 గెలోత్ సత్నం.
సత్నం.
మీకు డీటెయిల్ ఎర్లీ అవర్స్ లో మార్నింగ్ నైట్ ట్వెల్వ్ థర్టీ నుంచి మాకు ఇన్ఫర్మేషన్ చేస్తున్నాం. మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి ఇది దొరకడం జరిగింది. పర్టికులర్గా ఇది ఎన్డీపీఎస్ యాక్ట్ చాలా మీ అందరికి తెలిసిన Narcotic Drugs and Psychotropic Substance Act nineteen eighty five under section twenty B two సిలో బుక్ చేయడం జరిగింది. ఇది రుజువు అయితే అప్ టు ట్వంటీ ఇయర్స్.
తస్మాత్ జాగ్రత్త, పిల్లలని జాగ్రత్తగా చూసుకోండి. పిల్లలే టార్గెట్.